హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good మార్నింగ్ అండి. saradaga మా ఊర్లో చూడండి, ఇట్లా ఈవినింగ్ టైం వెళ్ళాము. ఇట్లా బావి లో స్నానం ఈ విధంగా చేస్తాము. స్విమ్మింగ్ వస్తే అంతా ఈజీ కదా. పైన నుంచి దూకుతుంది చూడండి మా సిస్టర్ అండి. పొలాలు కూడా గట్లు పక్కనే ఉంటాయి. ఈ విధంగా లోపల చేపలు అన్నీ ఉంటాయి బావిలోనే. వాటికి ఎరలాగా అన్నీ మేము అప్పుడప్పుడు ఇలా వచ్చినప్పుడు వేస్తాము. ఇందులోనే స్నానం చేసి saradaga ఇంటికి వెళ్తామండి. ఎలా దూకుతుందో చూడండి మా సిస్టర్ అయితే భయం లేకుండా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో చెల్లి చూడండి ఎట్లా దూకుతుందో. స్విమ్మింగ్ చాలా బాగా చేస్తామండి మేము మా ఊరు సైడ్ అయితే. ఇలా ఈ విధంగానే saradaga అప్పుడప్పుడు వెళ్తుంటాము స్కూల్ లేని టైం అప్పుడు. లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ మర్చిపోకుండా. ఇలా ఇటు ఆంధ్ర సైడ్ అయితే ఈ విధంగా ఉండవు, స్క్వేర్ షేప్ వెల్స్ ఉండవు, రౌండ్ షేపులో ఉంటాయి కదండి వెల్స్. ఇటు సైడ్ అయితే మా తమిళనాడు సైడ్ అయితే ఇలా స్క్వేర్ షేప్లో ఉంటాయి. ఇటు సైడ్కి స్టెప్స్ కూడా ఉంటాయండి, మర్చిపోకుండా.